Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, pithapuram varma వైసీపీలోకి వెళ్తున్నారు అనే విధంగా గత 2 రోజుల నుంచి కూడా విపరీతంగా వైరల్ అవుతుంది. అయితే దాని మీద ఒక క్లారిటీ అనేది మనం మాట్లాడుకుందాం. అయితే రీసెంట్గా చూసుకుంటే కాపు ఉద్యమ నేత అయిన వైఎస్ఆర్సీపీ పార్టీ నేత ముద్రగడ పద్మనాభరెడ్డి ఇంటికి రీసెంట్గా pithapuram varma గారు వెళ్ళడం జరిగింది. ఆయనతో మాట్లాడడం జరిగింది. వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న వీడియోలు, ఫోటోలు అనేవి ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. అయితే దీనికి చాలామంది వైఎస్ఆర్సీపీ నాయకులు, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేసే ప్రతి సోషల్ మీడియాలో కూడా చంద్రబాబు పని అయిపోయింది, pawan kalyan పని అయిపోయింది, ఇంకా pithapuram varma వైసీపీలోకి రాబోతున్నారు, రేపో ఎల్లుండో ఆయన అరంగేట్రం అనేది ఉండబోతుంది, పార్టీ అధినాయకుడి సమక్షంలోనే ఆయన పార్టీలో జాయిన్ అవ్వడం జరుగుద్దని చెప్పి కొన్ని వార్తలు అయితే వైరల్ అవుతున్నాయి. అయితే దాని గురించి కూడా pithapuram varma గారు ఒక మీడియా డిబేట్ వేదికగా మాట్లాడుతూ ఒక చిన్న క్లారిటీ అనేది ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ కొంతమంది పనికిమాలిన మీడియా, పనికిమాలిన వ్యక్తులు వాళ్ళ టీఆర్పీల కోసం వాళ్ళ ఇష్టానుసారమైన తప్పుడు రాతలు రాసుకుంటున్నారు. దాంట్లో ఎటువంటి వాస్తవం అనేది లేదు. నేను కేవలం ముద్రగడ పద్మనాభరెడ్డి గారికి నాకు ఉన్న పరిచయాన్ని బట్టి, ఆయనకి ఆరోగ్యం బాగోలేదు కాబట్టి నేను ఆయన్ని వెళ్ళి పరామర్శించడం జరిగింది, అంతే తప్పితే నేను ఎక్కడా కూడా వైసీపీలోకి జాయిన్ అవుతానని చెప్పి ఆయనతో మాట్లాడలేదు, ఆయన నన్ను అడగలేదు, నాకు అసలు వైసీపీలోకి వెళ్ళే ఇష్టమే లేదు, ఇంతకంటే నీచమైన ఇంకొక సందర్భం అనేది ఉండదనే విధంగా ఆయన కుండ బదలు కూడా చెప్పేశారు. పైగా ఆయన మాట్లాడుతూ ఇంకొక మాట ఏం చెప్పారంటే, దాదాపుగా 23 సంవత్సరాల నుంచి కూడా నేను చంద్రబాబు నాయుడు గారి వెనకాల శిష్యరకం చేస్తున్నాను, ఆయన ఎక్కడ దూకమంటే గంగలో అక్కడ దూకుతాను, ఆయన ఇప్పుడు చచ్చిపోమంటే ఇప్పుడే చచ్చిపోతాను నేనని చెప్పి ఆయన మీడియా డిబేట్ వేదికగా మాట్లాడడం జరుగుతుంది. అంటే pithapuram varma గారు జస్ట్ ముద్రగడ పద్మనాభరెడ్డి గారిని కలిసింది దేనికనంటే, ఆయనకి రీసెంట్గా ఆరోగ్య పరిస్థితులు బాగోలేదు కాబట్టి, ఇప్పుడిప్పుడే కూడా ఆయన కోలుకునే పరిస్థితులు ఉన్నారు కాబట్టి, ఆయన స్థానిక నియోజకవర్గమే కాబట్టి ఆయన వెళ్ళి కలిసి పలకరించి పరామర్శించి రావడం జరిగింది. దానికి చాలామంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, పేటీఎం కార్యకర్తలు, వైసీపీ సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా ఇంకా చంద్రబాబు నాయుడు టైం అయిపోయింది, పవన్ కళ్యాణ్కి మళ్ళీ వర్మ మొగుడై కూర్చుంటున్నాడు, వర్మ వన్ సైడ్ అయిపోయాడు, జగన్ పక్కన చేరిపోయాడు, వైసీపీలో ఈసారి టికెట్ కన్ఫర్మ్ అనే విధంగా ఇష్టానుసారమైన రాతలు అనేవి గత 2 రోజుల నుంచి కూడా సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. స్వయంగా pithapuram varma గారు కానీ, లేదంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న కీలక నేతలు ఎవరు కూడా మీడియా ముఖంగా వచ్చి ఇలా pithapuram varma గారు వైసీపీలోకి రాబోతున్నారు, వస్తున్నారు, జాయిన్ అవబోతున్నారు అనే విధంగా ఎటువంటి వ్యాఖ్యలు ఎవ్వరూ చేయలేదు. కనీసం pithapuram varma గారు కూడా ఆయన ఎక్కడ కూడా హింట్ ఇచ్చే విధంగా లేదు. కేవలం పరామర్శింపు కార్యక్రమానికి వెళ్ళినందుకు ఏకంగా ఆయన వైసీపీలో జాయిన్ అయిపోయాడు, రేపో మాపో జగన్మోహన్ రెడ్డి గారి ఆయన చెంతన ఈయన కండువా కప్పుకోబోతున్నారని చెప్పి ఇష్టానుసారమైన రాతలు అనేవి రాసుకుంటున్నారు. దానికి ఆల్రెడీ వర్మ గారు ఆయన స్టైల్లో ఆయన ఎలాగో ముక్కుసూటి మనిషి కాబట్టి ఉన్నదన్నట్టు మొఖం మీద తిట్టడం జరుగుతుంది కాబట్టి బ్లూ మీడియాకి సిగ్గుశరం లేదని చెప్పి చాలా నీచాతి నీచంగా ఇటువంటి తప్పుడు రాతలు టీఆర్పీల కోసం నామే పడి ఎడుతారు ఎందుకని చెప్పి ఆయన చాలా ఓపెన్గా మాట్లాడడం జరిగింది. ఏదేమైనా సరే pithapuram varma గారు ఆయన ఏ పార్టీలోకి వెళ్ళడం లేదు, ఆయన టీడీపీలోనే ఉండడం జరుగుద్ది, పిఠాపురానికి ఇన్ఛార్జిగా ఉండడమే జరుగుద్ది. రీసెంట్గా కూడా ప్రభుత్వం తరపు నుంచి ఇద్దరు గన్మెన్లు అయితే చంద్రబాబు నాయుడు గారికి ఆయనకి ప్రత్యేక సెక్యూరిటీ కల్పించే విధంగా ఆయనకి కొన్ని అధికారాలు కూడా జారీ చేయడం జరిగింది. మరి రేపో మాపో మంత్రిత్వ శాఖలోకి తీసుకునే అవకాశం ఉందని చెప్పి కొన్ని వార్తలు వినబడుతున్నాయి. లేదంటే ఎమ్మెల్సీ అయినా ఇస్తారు, లేదంటే రాజ్యసభకైనా గెంటుతారని చెప్పి ఇలా రకరకాల కారణాలు అయితే వినబడుతున్నాయి. కానీ ఒక రకంగా ఆలోచించుకుంటే pithapuram varma గారు ఇప్పుడు అటువంటి రిస్కులు చేయరు. ఎందుకనంటే పార్టీ అధికారంలో ఉంది, వన్ సైడ్గా ఉంది, రాబోయేసారి కూడా వన్ సైడ్గా అధికారంలోకి వస్తుంది కాబట్టి ఆయనకి ఎటువంటి ఇబ్బంది అనేది లేదు. ఆయన ఏ పని అనుకుంటే ఆ పని చేసే అవకాశం ఉంది కాబట్టి ఆయన పార్టీ మారవలసినంత అవసరం అయితే లేదు అని చెప్పి చాలా క్లియర్ కట్గా తెలుస్తుంది. ఇది కేవలం బ్లూ మీడియాకు సంబంధించిన ఫేక్ ప్రచారాలు తప్పితే ఏమీ లేదు.